హలో అండి, ఈ వీడియోలో రేగిపళ్ళతో వడియాలు ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నాను. నేను కూడా ఎప్పుడూ ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. బాగా వచ్చాయి కాబట్టి వీడియో పోస్ట్ చేశాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇక్కడ నేను అర కేజీ రేగిపళ్ళు తీసుకున్నాను. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసి ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. దీంట్లోకి 4 ఎండుమిర్చి తీసుకుంటున్నాను నేను. వీటికి ఉన్న కాడలు తీసేసి ఈ బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం వాటర్ వేసి ఇంక పక్కన పెట్టేసేయండి. ఇవి నేను తీసుకున్న అర కేజీ రేగిపళ్ళు. ఇప్పుడు వీటిని క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని వాష్ చేయడం కోసం ఏదైనా ఒక గిన్నెలో ఫుల్గా వాటర్ వేసుకుని తీసుకోండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి బాగా మిక్స్ చేయాలి, సాల్ట్ అంతా వాటర్లో కరిగేలాగా. తర్వాత కొన్ని కొన్ని రేగిపళ్ళు వేస్తూ బాగా క్లీన్ చేసుకోవాలి, ఎటువంటి డస్ట్ లేకుండా. ఇలా క్లీన్ చేసినవన్నీ కూడా సెపరేట్గా వేరే ప్లేట్లోకి తీసుకుని ఇప్పుడు మిగిలినవి కూడా ఇలానే క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు రేగిపళ్ళు ఉన్న ప్లేట్ కాకుండా ఇంకొక 2 ప్లేట్లు తీసుకోవాలి ఇలా. ఇప్పుడు వాష్ చేసుకున్న రేగిపళ్ళు ఉన్నాయి కదా, వీటిని ఒక్కొక్కటి తీసుకుంటూ వీటిని ఇలా ఓపెన్ చేసి లోపల పుచ్చులు కానీ పురుగులు కానీ ఏమైనా ఉన్నాయేమో చెక్ చేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగానే చెక్ చేయాలి, ఎందుకంటే కొన్ని కొన్ని తెల్ల పురుగులు లాంటివి ఉంటున్నాయి, అవి ఈ గుజ్జులో కలిసిపోయి కనిపించట్లేదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూడండి. ఇంక పుచ్చులు పురుగులు ఉన్న కాయల్ని పక్కన పెట్టేసి మిగిలినవి ఇలా ఒలుస్తున్నాం కదా, వీటిలో తొక్కలు ఒక ప్లేట్లో, గింజలు ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలా సెపరేట్ చేసుకోవాలి కాయలన్నీ కూడా. నేను తీసుకున్న అర కేజీ రేగిపళ్ళకి ఇన్ని పుచ్చులు అయితే వచ్చాయి. అయితే కొన్ని కొన్ని ఏమో రెడ్ కలర్లో ఉన్నాయి పురుగులు, కొన్ని కొన్ని ఏమో వైట్ కలర్లో ఉన్నాయి. నిజంగా కేజీలు కేజీలు రేగివడియాలు పెట్టి అమ్మే వాళ్ళు ఎలా చేస్తున్నారో నాకు తెలియదు, కానీ నేను ఈ అర కేజీ రేగిపళ్ళని పురుగులు పుచ్చులు ఉన్నాయేమో చెక్ చేసి తొక్క తీయడానికి నాకు సరదా తీరిపోయింది. నిజంగా గోర్లు చాలా నొప్పి వస్తున్నాయి. మొత్తానికి ఏవో కష్టాలు పడి ఇలా సెపరేట్ చేశాను. ఇవి తొక్కలు, ఇవి గింజలు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దీంట్లో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలానే నానబెట్టుకున్న ఎండుమిర్చి ఉన్నాయి కదా వాటర్లోంచి, అవి తీసి వాటర్ రాకుండా ఓన్లీ ఎండుమిర్చి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోనే ఒక పచ్చిమిర్చి, ఒక నిమ్మపండు సైజ్ అంత చింతపండు వేసి కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కావాలంటే మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు, కానీ ఇప్పుడైతే కొంచెం తక్కువే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మిక్స్ పట్టుకోవాలి. ఇలా మిక్స్ పట్టుకున్న తర్వాత ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో అరకప్పు వరకు బెల్లాన్ని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్లా మిక్స్ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం పౌడర్ని కూడా ఈ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ తొక్కలు ఉన్నాయి కదా, ఇవి కొంచెం కొంచెం ఇలాగ శనకాల మీదకి తీసుకుని దంచుకుంటున్నాను నేను. మరీ పేస్ట్లా కాకుండా ఇలా ఉండాలి, అంటే కొంచెం పేస్ట్లా ఉండాలి, కొంచెం ఏమో ముక్క ముక్కలుగా ఉండాలి. ఒకవేళ మీ దగ్గర శనగలు లేకపోతే కనుక మీరు ఈ పని మిక్సీ జార్లో కూడా చేయొచ్చు. అదెలా అంటే ఈ తొక్కల్ని 2 పార్ట్స్లో డివైడ్ చేసుకుని ఒక పార్ట్నేమో పేస్ట్కి కొంచెం దగ్గరలో ఉండేలా మిక్స్ పట్టుకోవాలి, ఇంకొక పార్ట్నేమో ముక్కలు ముక్కలుగా ఉండేలానే మిక్స్ పట్టుకోవాలి, అంతే.
ఇప్పుడు సీడ్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా శనగల మీద వేసి బాగా కలపాలి. నేను తీసుకున్న ప్లేట్ చిన్నగా ఉంది కాబట్టి నేను శనగల మీద వేసి కలుపుతున్నాను. మీరైతే ఏ ప్లేట్లోకి ఈ గింజలను తీసుకున్నారో అందులోనే కలిపేయచ్చు. ఇలా కలపడం వల్ల ఏంటి అంటే గింజలకున్న గుజ్జు కూడా సెపరేట్ అవుతుంది. ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు దీన్ని కూడా ఆ ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ రేగుపళ్ళకి జిగురు ఎక్కువ అనుకుంటా, ఇప్పుడు జిగురుగానే ఉన్నాయి. అలానే నేను పురుగులు చెక్ చేసేటప్పుడు స్టార్టింగ్లో కాయలు కూడా జారిపోతూ ఉండేవి. ఇప్పుడు ఈ గింజల్ని కూడా ఈ ప్లేట్లో వేసేసి ఇవన్నీ కలిసేట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నీ కలిసేట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకోవాలి. నాకైతే కారం సాల్ట్ రెండు కూడా తక్కువైనట్టు అనిపించాయి, అందుకని మళ్ళీ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కూడా అడ్జస్ట్ చేసుకునేటప్పుడు ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెం వేసి బాగా మిక్స్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకుని అప్పుడు మళ్ళీ యాడ్ చేసుకోండి. నాకు ఇప్పుడే ఒక డౌట్ వచ్చింది, అంటే అమ్మే వాళ్ళ రేగి వడియాలు ఇంకా కొంచెం రెడ్గా ఉంటాయి కదా, ఇది ఎండిన తర్వాత రెడ్గా అవుతాయా లేకపోతే వాళ్ళు ఏమైనా ఫుడ్ కలర్ యాడ్ చేస్తారా అని అనిపిస్తుంది. ఇందులో వేసినవన్నీ కూడా బాగా కలిసేట్టు కలుపుకుంటే కనుక ఇంక వడియాలు పెట్టుకోవడానికి ఇవైతే రెడీ అయిపోయినాయి. వడియాలు పెట్టడం కోసం నేనైతే ఇక్కడ కొంచెం తిక్కుగా ఉన్న ప్లాస్టిక్ షీట్ ఒకటి తీసుకున్నాను. అలానే పాతవి గాజులు ఉంటాయి కదా, అవి కూడా వాష్ చేసుకుని ఇలా తీసుకున్నాను. ఇవెందుకు అంటే రేగు వడియాలు పెట్టేటప్పుడు ఆ బ్యాటర్ అనేది పాకిపోకుండా ఉండడం కోసం ఈ బ్యాంగిల్స్లో పెడతానమాట. ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకుని ఈ బ్యాంగిల్స్లో వేసుకోవాలి. ఇలానే అన్ని బ్యాంగిల్స్లో కూడా వేసుకోవాలి. లేకపోతే మీరు మామూలుగా వడియాల్లాగా కూడా పెట్టేయచ్చు మీకు నచ్చిన సైజులో. ఇప్పుడు నేను పెడుతున్న సైజ్ అయితే 2012 ఆ టైంలో అయితే ఇవి రూపాయి వడియాలు. అంతకు ముందు అయితే అర్ధ రూపాయికి కూడా వడియాలు వచ్చేవి. ఇప్పుడైతే నేను రీసెంట్గా నేను ఒక స్వీట్ షాప్ దగ్గర తీసుకుంటున్నాను. దీని మీద కొంచెం పెద్దగా ఉంటేనే అంతే, ఒక్కొక్క రేగి వడియం 10 రూపీస్ అంట. ఒక బాక్స్లో 6 వడియాలు వస్తున్నాయి, 60 రూపాయలు తీసుకుంటున్నాడు. నేను తీసుకున్న అర కేజీ రేగిపళ్ళకి 13 రేగి వడియాలు అయితే వచ్చాయి. ఇప్పుడు వీటిని 2 రోజుల వరకు ఇలా ఎండలో వదిలేస్తాను. వీటిని మరీ ఎక్కువ ఎండబెట్టేయకూడదు, చేతితో పట్టుకుంటే చేతికి టచ్ అవ్వకుండా ఉంటే చాలు, అక్కడి వరకు అలా ఎండబెట్టాలి. 2 రోజుల పాటు ఫుల్గా ఎండలో పెట్టిన తర్వాత ఇవి ఇలా అయ్యాయి. ఇప్పుడు నేను హ్యాండ్ పెడుతుంటే హ్యాండ్కి టచ్ అవ్వట్లేదు, మీరు చూస్తున్నారు కదా. ఇప్పుడు వీటిని రివర్స్లో పెట్టుకోవాలి. రివర్స్ చేయడం కోసం ఫస్ట్ బ్యాంగిల్ని ఇలా కదిపితే కనుక ఇవి కొంచెం లూజ్ అవుతాయి, అప్పుడు వీటిని తిరిగేసుకోవాలి. ఇలానే అన్నీ రివర్స్లో ఎండబెట్టుకోవాలి. నేను వీడియో మిడిల్లో అన్నాను కదా నేను చేసే రేగి వడియాలకి కలర్ లేదు అని చెప్పి, కానీ వెండిన తర్వాత సేమ్ షాప్లో అమ్మేటట్టుగానే ఆ కలర్లోనే ఉన్నాయి. 13 అని చెప్పాను, ఇక్కడేమో 12 ఉన్నాయి అని చూస్తుంటే కనుక నేను ఒకటి తినేసాను, అంటే టేస్ట్ ఎలా వచ్చిందో చూద్దామని చెప్పి ఎండబెట్టేటప్పుడు. ఇలా రివర్స్ చేసేసిన తర్వాత అన్నీ ఇలా కూడా ఒక 2 డేస్ వదిలేయాలి.
2 డేస్ తర్వాత ఇలా రెండు వైపులా కూడా కంప్లీట్గా డ్రై అయిపోతే ఇంక ఇవి తినడానికి రెడీ అయిపోయినట్టే. నాకు పర్సనల్గా చిన్నప్పటి నుంచి రేగి వడియాలంటే చాలా ఇష్టం. ఇప్పటికీ కూడా ఏమైనా షాప్స్ దగ్గర కనిపిస్తే నేను ఖచ్చితంగా కొనుక్కుంటాను. వీటికి ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారో అంతే హ్యాటర్స్ కూడా ఉంటారు. అంటే ఒకటి ఉంది, అమ్మేవాళ్ళు రేగి వడియాలని కాళ్ళతో తొక్కి తయారు చేస్తారని, అలానే పురుగులు తీయకుండా డైరెక్ట్గా చేసేస్తారు అని. సో వీటి వల్ల హ్యాటర్స్ ఎక్కువ మంది ఉంటారు వీటికి. ఈ రేగి వడియాలు నేను తయారు చేసినవి అయితే చాలా బాగా వచ్చాయి, పర్ఫెక్ట్గా కుదిరాయి అన్నీ కూడా. ఈ రేగి వడియాలు మీకు కూడా ఇష్టమో కాదో కింద కమెంట్ చేయండి. అండ్ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కింద కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.